హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈరోజు నేను gunturలో ఉన్న Balaji Textailsని విజిట్ చేయడానికి అయితే వచ్చేసానండి. ఇది మనకి Gorantla Chillis సెంటర్లో నియర్ బై అయితే ఉంటుందన్నమాట. స్క్రీన్ మీద రన్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ అయినా కానీ మీకు క్లియర్గా అయితే అడ్రస్ అయితే షేర్ చేస్తారు. డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మనకు వచ్చేసరికి కంప్లీట్గా A to Z branded ఐటమ్స్కి పెట్టింది పేరు అన్నట్టు చెప్పుకోవచ్చండి. లెనిన్ క్లాత్ ప్రత్యేకత అనమాట వీళ్ళది. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్, వాళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చర్స్తో మనకి షర్ట్స్ కానీ అవి కూడా ఇస్తారు. బ్రాండెడ్ ఐటమ్స్ అంటే బిబా, అరెల్లా బ్రాండ్స్ అయితే మనకి వెరీ బడ్జెట్ రేంజ్లో అయితే వచ్చేస్తాయి. షూస్ కానీ, షర్ట్స్ కానీ, షర్ట్ బిట్స్ కానీ, ఇంకా హోమ్ అప్లయన్సెస్ కానీ, షూస్ కానీ కంప్లీట్గా A to Z అన్నీ అయితే ఉంటాయి. ఖచ్చితంగా నియర్ బై అంటే స్టోర్ని అయితే విజిట్ చేయండి. నేను ఈరోజు చూపించే కలెక్షన్ అయితే చాలా ఆసమ్ కలెక్షన్స్. ప్రైజెస్ వింటే మీరే షాక్ అవుతారనమాట. అంత తక్కువ ప్రైజెస్కి అయితే ఇస్తున్నారు. ఇంకా వీళ్ళ దగ్గర collections, prices, models A to Z అన్నీ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. Let's get to the video.
నమస్తే అండి.
నమస్తే అండి. Balaji Textile Guntur Gorantla Chilli centre అండి మాది.
ఓకే అండి, మీ దగ్గర ఏ కలెక్షన్స్ ఉంటాయో మాకు కొంచెం చూపిస్తారండి?
ఈ ఎవరిల్లా టాప్స్ అండి ఇవి.
ఓకే, ఇవన్నీ వచ్చేసరికి బ్రాండెడ్ కుర్తీస్ అన్నమాట. అవి కూడా మనకి మంచి చాలా తక్కువ రేంజెస్ లో అయితే వస్తుంది. బయట ఈజీగా అయితే 2,500 3,000 ఉండే టాప్స్ మనకి ఇక్కడ జస్ట్ 400, 500, 550, 600 ఆ రేంజ్ లో అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసరికి మనకి స్టార్టింగ్ సైజ్ అన్నమాట. ఇదంతా వచ్చి మనకి ప్రింట్ అయితే వస్తుంది. ప్రింట్ వచ్చి స్ట్రైట్ కట్ అయితే వస్తుందండి. వీటిలో కలర్స్, మోడల్స్ 1 by 1 అయితే షేర్ చేస్తున్నారు. వీటిలో సైజెస్ అనేవి మనకి 32 సైజ్ నుంచి 42 సైజ్ వరకు అయితే ఉంటాయి కంప్లీట్ గా. ఇవి వచ్చేసరికి ఫ్లోరల్ తో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి లుక్ వైజ్ గా సమ్మర్ కి బాగా స్పెషల్ అని చెప్పుకోవచ్చండి. ఆరెల్లా చూపిస్తున్నాను కదండి, ఇదండి బ్రాండెడ్ అన్నమాట. ప్యూర్ స్మూత్ గా అయితే వస్తుంది. అంతా బటన్స్ అయితే వచ్చి మనకి ఇక్కడ కూడా కట్ ప్యాటర్న్ అయితే వచ్చి స్ట్రైట్ కట్ అండి, సైడ్ కట్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్, మోడల్స్ అన్ని అయితే 1 by 1 అయితే అన్ని షేర్ చేస్తున్నారు. బ్రాండెడ్ ఐటమ్స్ అంటే క్వాలిటీ ఏ విధంగా ఉండిద్దో కూడా మీకు తెలుసు కాబట్టి మేము అంత వీటి క్వాలిటీ గురించి అయితే మీకు చెప్పనవసరం లేదు. ఇందులో వచ్చేసరికి ఇది జీన్స్ పైన టాప్ లా కూడా వేర్ చేయొచ్చు. మనకి షర్ట్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి షార్ట్ టాప్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బాగా సీ బ్లూ అన్నమాట. సీ బ్లూ లో మనకి ఇదంతా వచ్చేసరికి ప్రింట్స్ అయితే వస్తున్నాయండి. ఫాయిల్ ప్రింట్స్ వచ్చి రౌండ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి స్ట్రైట్ కట్టే. వీటిలో మనకి కలర్ కాంబినేషన్స్ అనేవి అయితే మనకి చాలా తక్కువగా చూపిస్తున్నారు. Because చాలా హ్యూజ్ స్టాక్ అయితే ఉంటుంది. ఇంత తక్కువ ప్రైజెస్ కి అయితే ఎవరు ఇవ్వరు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ రేంజ్ అయితే ఉంటుంది.
ఇది వచ్చేసరికి మనకి మొత్తం గ్రే కలర్ మీద ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. పింక్ కలర్ లెగ్గిన్ వేర్ చేస్తే చాలా లుక్ వైజ్ గా చాలా గ్రాండ్ గా అయితే అనిపిస్తుంది అనమాట. మనకి ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా మనకి ఫాయిల్ ప్రింట్ అనేది అయితే రన్ అవుతుంది. ఇది వచ్చి స్ట్రైట్ కట్ టాప్స్ లోనే ఇది కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. 3/4 హ్యాండ్స్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి సమ్మర్ స్పెషల్ కి బాగా యూజ్ అవుతాయండి. బాగా మంచి క్వాలిటీ వైజ్ గా కానీ ప్రైజెస్ కూడా చాలా తక్కువ కాబట్టి చాలా అఫోర్డబుల్ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి మంచి పేస్టల్ షేడ్. మనకి దీని మీద కోట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, కోట్ ప్యాటర్న్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి అంబరెల్లా లాగా వచ్చింది, కింద మనకి లేస్ ప్యాటర్న్ అయితే వచ్చి ఇదిగోండి. ఇంకా నెక్స్ట్ వీళ్ళ దగ్గర branded ఐటమ్స్ లోనే బీబా కూడా ఉంది. ఇక్కడ కలెక్షన్స్ ఉన్నాయి కదా, కొన్ని కలెక్షన్స్ అయితే ట్యాగ్ చేసి ఉన్నాయి, మేము కొన్నే చూపిస్తున్నాం అనమాట. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బీబా మోడల్ అయితే షేర్ చేస్తున్నానండి, అవి కూడా చూసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది బీబా బ్రాండ్ అండి. బీబా ట్యాగ్ అయితే వస్తుంది. కంప్లీట్ branded ఐటమ్. మనకి కాలర్ నెక్ ప్యాటర్న్ అయితే వచ్చి ఇక్కడ బటన్స్ ప్యాటర్న్ వచ్చి 3/4 హ్యాండ్స్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా మనకి కట్ మోడల్ అయితే వస్తుంది అనమాట. మనకి ఈ వీటిలో ఇప్పుడు దాకా చూపించిన కలెక్షన్స్ లో ఏమైనా కానీ మనకి 650 700 రేంజ్ లోనే వచ్చేస్తాయండి. Because when compare to shopping malls కానీ అలా కంపేర్ చేసుకున్న ఇంత తక్కువ ప్రైజెస్ అయితే ఎవరు because complete గా హోల్సేలర్స్ నుంచి మనం ఈ వీడియోని కవర్ చేస్తున్నాం కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైజెస్ అయితే వస్తుంది. ఇక మనకి బటన్స్ వచ్చేసరికి కట్ వైజ్ గా కూడా చూస్తున్నారు కదా, చాలా మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది.
ఇది 26 ఉంది మేడం రేటు.
ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తున్నారండి. ఇదిగోండి 26 ఉంది ప్రైస్, కానీ మనకి ఇది జస్ట్ 650 అయితే వచ్చేస్తుంది. మోడల్ కూడా చూస్తున్నారు కదా, చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. అంబ్రెల్లా స్ట్రైట్ కట్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చి ఇది కూడా మనకి కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది మంచి పేస్టల్ షేడ్ అన్నమాట. బిబాలో సైజ్ వచ్చేసరికి ఇది 32 సైజ్ అండి. వీటిలో కూడా 42 సైజ్ వరకు అవైలబుల్ గా ఉంటాయి. వీటిలో ఏమి నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు వాటిలో ఉన్న మోడల్స్ కానీ ఇంకా డిఫరెంట్ కలెక్షన్ కానీ మీకు షేర్ చేస్తారు. వీటిలో కలెక్షన్స్ ఇంకా మోడల్స్ అయితే షేర్ చేస్తున్నానండి వన్ బై వన్. ఇది కూడా మనకి స్ట్రైట్ కట్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మనకి కంపెనీ branded వైజ్ గా చూసేసరికి మనకి ఆల్మోస్ట్ ఎక్కువ సెల్ఫ్ కలర్ లో అవైలబుల్ గా ఉంటాయి. వన్ బై వన్ అన్ని అయితే షేర్ చేస్తున్నారు. ప్యాటర్న్ వైజ్ గా కూడా మనకి థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ ఉంది, స్ట్రైట్ కట్ ప్యాటర్న్ ఉంది, ఆలియా కట్ మోడల్ ఉంది, ఇంకా కాలర్ నెక్ ప్యాటర్న్ కానీ ట్రెడిషనల్ వేర్ గా యూజ్ చేసుకోవడానికి అన్ని విధాలుగా యూజ్ అయ్యేటట్టు మనకి టాప్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అన్నమాట. వీటిలో ఏవి తీసుకున్నా మీకు జస్ట్ 650 700 రేంజ్ లో అయితే వచ్చేస్తాయి. ఇవి వచ్చేసరికి అనదర్ బ్రాండ్ అన్నమాట. మనం స్టార్టింగ్ లో షేర్ చేసాం కదండి. సో ఆ బ్రాండ్ బీబా అండ్ అరిలా, ఈ టూ బ్రాండ్స్ అయితే మనకి మెయిన్ అన్నమాట ఇక్కడ ఉండేవి. వాటిలో కూడా జస్ట్ 650 700 రేంజ్ లో అయితే ఉంటాయి. మనకి షార్ట్ టాప్స్ తీసుకోండి, లాంగ్ టాప్స్ తీసుకోండి, ఏదైనా కానీ ఈ టూ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. ఈ ప్రైజెస్ కి ఇంకెక్కడా ఇవ్వరనమాట. సో ఖచ్చితంగా నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇన్ కేస్ పాసిబుల్ లేదు అంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి ఆన్లైన్ కూడా యూజ్ చేసుకోండి. వీటిలో కలెక్షన్స్, మోడల్స్, ప్యాటర్న్స్ అయితే చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి. మేమైతే కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాం అనమాట. కొన్నిట్లోనే మీకు ఇన్ని కలెక్షన్స్ షేర్ చేస్తున్నామంటే ఇంకా స్టోర్ ని విజిట్ చేస్తే ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు. ఇవన్నీ వాటిలో మోడల్స్, ఫాయిల్ ప్రింట్స్ అనేవి చాలా హాట్ సెల్లింగ్ గా రన్ అవుతున్నాయి కాబట్టి ఇవన్నీ వాటిలో మోడల్స్, ప్యాటర్న్స్ అన్నమాట. వీళ్ళ దగ్గర మనకి షూస్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఇంకా tops, sarees, men's wear collection అన్ని కూడా ఉన్నాయండి. అవి కూడా షేర్ చేస్తాను, అవి కూడా చూసేయండి. నెక్స్ట్ వచ్చేసరికి మెన్స్ వేర్ కలెక్షన్ లో మనకి స్టార్టింగ్ వచ్చేసరికి ఫ్యాంట్ బిట్స్ కానీ, షర్ట్ బిట్స్ కానీ అవి కూడా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ బ్రాండెడ్ అన్నమాట. లెనిన్ క్లాత్స్ అయితే వస్తాయి. తానుల్లో కావాలంటే తానుల్లో తీసుకోవచ్చు, కాదు అంటే సపరేట్ గా ఇలా బాక్స్ ప్యాకింగ్ గా కూడా ఉన్నాయి అన్నమాట. అవి కూడా కొన్ని షేర్ చేస్తాను మీకు. కంప్లీట్ వైట్ కావాలనుకున్న వాళ్ళకి వైట్ కలెక్షన్, హల్దీస్ కి ప్రిఫరబుల్ గా ఎల్లో కలర్స్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసరికి షర్ట్స్ అండి. షర్ట్స్ కూడా డైరెక్ట్ వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ అన్నమాట. Because direct వీళ్ళే కొని కుట్టిస్తారు వీళ్ళ ఓన్ బ్రాండ్ తో. ఇది వచ్చేసరికి బిగ్గీ బ్రాండ్ తో అయితే వస్తున్నాయి. ఆ కలెక్షన్స్, ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేవి అయితే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. తక్కువ ప్రైజెస్ కి ప్రీమియం క్వాలిటీతో అయితే వస్తుందండి. ఈ క్వాలిటీ వైజ్ గా చెక్ చేసినా కానీ చాలాగా ఫార్మల్స్ కి చాలా ప్రిఫరబుల్ ఐటమ్, చాలా మందంగా కూడా ఉంటుంది. షర్ట్ అనేది రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసినా కానీ కలర్ షేడ్ అవ్వడం అలాంటివి ఏమీ ఉండవు. వీటిలో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అన్నమాట. చాలా కలర్స్ అయితే ఉన్నాయి. లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేస్తున్నాం. వీటిలో మీరు ఏ సైజ్ అయినా తీసుకోండి. మనకి సైజెస్ వైజ్ గా కూడా వేరియేషన్ ఉంటాయి కొన్ని ప్రైజెస్, కానీ ఇక్కడ ఆ ఆప్షన్ కూడా లేదు. ఏ సైజ్ అయినా తీసుకున్నా మీకు జస్ట్ 500 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిల్లో మనకి ఇందాక నేను చెప్పాను కదండి లెనిన్ బిట్స్ అని, ఇవిగోండి ఇవన్నీ లెనిన్ బిట్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి షర్ట్ బిట్స్. అవి ప్రైస్ వచ్చేసరికి మనకి 800 చేంజ్ అయితే పడుతుంది. కాదు మనకి వాటిల్లోనే డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ కావాలన్నా ఆ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి అరవింద్ బ్రాండ్ అయితే వస్తుంది. Pant bits one by one share చేస్తున్నా. మనకి చాలా కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి అరవింద్ బ్రాండ్స్ తో. ఈ బ్రాండ్ కూడా సేమ్ 800 కాస్ట్ అయితే పడుతుంది. మనకి షర్ట్ బిట్స్ లో ఇంకా తక్కువ బడ్జెట్ లో కావాలి అంటే ఆ అవైలబిలిటీ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి సిఆర్ఎం బ్రాండ్ తో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి జస్ట్ 450కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి మంచి బ్రాండెడ్ ఐటమ్స్ మనకి చాలా తక్కువ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. వీటిలో కలర్ ఆప్షన్స్ కానీ మోడల్స్ కానీ చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రైస్ కూడా మనకి బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. 566 ఉన్నది మనకి 450కి అయితే వస్తుంది. ఆఫర్ లో అయితే ఇస్తున్నారు అనమాట.
న్యూ షాప్ లో న్యూ కలెక్షన్స్, అది కూడా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు మనకి. ఇవన్నీ వీటిలో పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనం ఇప్పుడు బిగ్గీ బ్రాండ్స్ లోనే వీళ్ళ డైరెక్ట్ ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ దాంట్లో అయితే మన సైజెస్ అయితే చూస్తున్నాము. ఇవి వచ్చేసరికి మనకి అప్ టు 5XL వరకు అయితే వస్తాయి. 3XL, 4XL, 5XL ఏ సైజ్ అయినా తీసుకోండి, 600 కాస్ట్ అయితే పడుతుంది. క్వాలిటీ వైజ్ గా కానీ, డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ కానీ, ప్యాటర్న్స్ కానీ చాలా మోడల్స్ అయితే షేర్ చేస్తున్నారు మనకి. ఏమైనా కానీ 600 అనమాట. ఇక్కడ ఉన్నాయి కదండి, చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మేమైతే కొన్ని మాత్రమే షేర్ చేయగలిగాం, because video length అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం. ఇప్పుడు దాకా మనం ఫార్మల్స్ చూసాం కదండి. ఇది వచ్చేసరికి పార్టీ వేర్ గా అయితే యూస్ చేసుకోవడానికి అయితే బాగుంటాయి. రెగ్యులర్ వేర్ గా, కాలేజ్ వేర్ గా యూస్ చేసుకోవడానికి ఈ ప్రిఫరబుల్ అయితే అనమాట. ఇది కూడా మనకి సేమ్ బిగ్గీ బ్రాండ్ అయితే వస్తుంది. 500 కాస్ట్ అయితే పడుతుంది. ఈ కంప్లీట్ గా ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకి 500 కాస్ట్ అయితే పడుతుంది. వీటిలో మనకి తక్కువ బడ్జెట్ లో కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్, ఇవి కూడా మనకి 300 కాస్ట్ లో అయితే పడుతుంది. సైజెస్ అనేవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి కంప్లీట్ గా. మనకి ఇలా బండెల్ వైజ్ గా ఇలా తీసుకుంటే కూడా ఇంకా తక్కువ ప్రైస్ కి అయితే వస్తుంది. కాదు సింగిల్ పీస్ గా తీసుకోవాలంటే మాత్రం షర్ట్ వచ్చి 300 అయితే పడుతుంది. వీటిలో మనకి షార్ట్స్ కూడా ఉన్నాయండి. షార్ట్స్ వచ్చేసరికి మనకి జస్ట్ 250 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి మనకి ఎలాస్టిక్ ప్యాటర్న్స్ తో పాకెట్స్ అయితే వస్తుంది. 250 కాస్ట్ అయితే పడుతుంది. ఇది కూడా క్వాలిటీ వైజ్ గా అయితే చాలా స్మూత్ క్వాలిటీ అయితే ఉంటుంది అనమాట. వీటిలో షర్ట్ ప్యాటర్న్స్ వచ్చేసరికి ఇది 300 పడుతుందండి. ఇది కూడా మనకి ఆఫీస్ వేర్ గా యూజ్ చేసుకోవాలన్నా, కాలేజ్ వేర్ గా అన్నిటికీ అయితే అన్ని విధాలా యూజ్ అవుతుంది. క్వాలిటీ వైజ్ గా కూడా మనకి the best quality అయితే ఇస్తున్నారు. అది కూడా తక్కువ బడ్జెట్ లో అయితే ఇస్తున్నారు. ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేసేసరికి టీ షర్ట్స్ అండి. టీ షర్ట్స్ ప్యాటర్న్స్ లో కూడా మనకి కంపెనీ బ్రాండెడ్ వైజ్ గా కూడా ఉన్నాయి. మనకి క్వాలిటీ చూస్తున్నారు కదా, మనకి ప్యాకింగ్ ఏ విధంగా అయితే వస్తుందో. వీటిలో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ ఎలా పడిద్దండి? 250. ఓకే, 250కే మనకి వచ్చేస్తున్నాయి అండి. సైజెస్ కూడా మనకి L 40, 44, 42 ఆ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. శారీస్ కలెక్షన్ కూడా ఉంది, అవి కూడా షేర్ చేస్తానండి, అవి కూడా చూసేయండి. శారీస్ కలెక్షన్ అయితే కొన్ని లిమిటెడ్ గా అయితే షేర్ చేస్తున్నానండి. వాటిలో ఇవన్నీ మోడల్స్ అన్నమాట. Because video length అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే కంప్లీట్ గా ఫుల్ వీడియో అయితే కవర్ చేస్తాను అనమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్స్, ప్రైజెస్ అన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనకి పార్టీ వేర్ గా యూజ్ చేస్తానికి ప్యూర్ షిఫాన్ శారీస్ కానీ, జార్జెట్ శారీస్ కానీ, అందులోనూ మనకి ట్రెండింగ్ గా రన్ అవుతున్న వర్క్ బ్లౌజ్, ఫాయిల్ ప్రింట్ ఉన్న శారీస్ కానీ కలెక్షన్స్ వైజ్ గా ఇవి వచ్చేసరికి రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేసుకోవడానికి జార్జెట్ శారీస్, మోపట్టు శారీస్, ఇప్పుడు ట్రెండీగా రన్ అవుతున్న కలంకారీ డిజైన్ అన్నమాట. ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అనేది. వాటిలో ఇవన్నీ మోడల్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇది వచ్చేసరికి ఓవరాల్ గా మనకి కిందంతా మనకి రన్ అవుతుంది అనమాట కలంకారీ ప్యాటర్న్. ఇది వచ్చేసరికి బ్లౌజ్, ఇది వచ్చేసరికి పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసరికి మనకి గ్రాండ్ గా అయితే వస్తుందండి. అమ్మాయి బొమ్మ వచ్చేసరికి ఇదిగోండి, అమ్మాయి బొమ్మ వచ్చేసరికి చాలా లుక్ వైజ్ గా ప్యాటర్న్ అయితే చాలా హెవీగా అయితే వచ్చింది. చాలా లైట్ వెయిట్ శారీస్ అన్నమాట. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే వస్తుంది. ఓవరాల్ శారీ అంతా అయితే మనకి ఈ విధంగా అయితే రన్ అవుతుంది. జస్ట్ మనకి 600 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి ఈ శారీ అనేది మనకి. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే మనకి 4 కలర్ చార్ట్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇవే కాకుండా ఇంకా మల్టిపుల్ కలెక్షన్స్ కావాలి అంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇవి వచ్చేసరికి మనకి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్ కి అన్నిటికీ ఉపయోగపడేలాగా వర్క్ శారీస్, బెనారస్ శారీస్ కి కింద లేస్ ప్యాటర్న్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవి కూడా మనకి కంప్లీట్ హోల్సేల్ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కొన్ని అయితే షేర్ చేయగలిగాను. ఇంకా తప్పకుండా మీరైతే వచ్చేసేయండి gunturకి వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి చూసేయడానికి. ఇవి వచ్చేసరికి మాప్ పట్టు శారీస్. వచ్చేసరికి నేను లేడీస్ ఐటమ్స్ కి సంబంధించి బాగా హాట్ సెల్లింగ్ గా ఎక్కువగా యూస్ చేస్తారండి. అవి కూడా మనకి ఫేవరెట్ చెప్పులు అన్నమాట. అవి కూడా క్లాసీ లుక్ తో అయితే ఉన్నాయి. అవి కూడా బ్రాండెడ్ కంపెనీ డబ్ల్యూ కంపెనీతో వస్తున్నాయి. ఇవి వచ్చేసరికి జస్ట్ మనకి 2000 రేంజ్ the మనకి 500 కి అయితే ఇస్తున్నారండి. ప్రైస్ కూడా చూపిస్తున్నాము. 2000 ప్రైస్ మనకి జస్ట్ 500 కి అయితే ఇస్తున్నారు. వాటిలో మోడల్స్, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇది ఆరుల్లా బ్రాండ్ తో అయితే వస్తుంది. ఇవి కూడా మనకి 500 రేంజ్ ఏనా అండి?
500.
500. ఓకే, మంచి బ్రాండెడ్ ఐటమ్స్ ఇవన్నీ మనకి 500 రేంజ్ లో అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీటిలో ఇవన్నీ డిజైన్స్ అన్నమాట. బాటా కంపెనీ కానీ ఇదిగోండి మీకు చూపిస్తున్నాను కంపెనీ ప్రొడక్ట్స్ కూడా. వాటిలో డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. హిల్స్ లో కానీ ఫ్లాట్స్ లో కానీ అన్ని రకాల మోడల్స్ లో అయితే ఉన్నాయి. పార్టీ వేర్ లుక్స్ కి యూజ్ చేసే మోడల్స్ కూడా A to Z అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంకా జెంట్స్ వేర్ కి సంబంధించిన నైక్ బ్రాండ్స్ షూస్ కానీ ఇవి కూడా చూపిస్తున్నాను. ఇవన్నీ కంపెనీ ప్రొడక్ట్స్ అన్నమాట, బ్రాండెడ్ ఐటమ్స్. ఇవి ఇక్కడ ఎయిర్ ఫ్రెష్ అని చెప్పి, ఓకే, నైక్ బ్రాండ్ అండి. అది స్పోర్ట్స్ వేర్ షూస్ మనం రెగ్యులర్ గా కూడా యూజ్ చేసుకోవడానికి అయితే చాలా మంది యూజ్ చేస్తున్నారు. వాటిలో కూడా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ స్పోర్ట్స్ వేర్ లో కలెక్షన్ అన్నమాట. షూస్ లో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ బ్రాండెడ్ షూస్ అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే ఉన్నాయి. ఇవన్నీ డిజైన్స్. ఇవి ఎలా పడతాయండి కాస్ట్?
1000 రూపీస్.
1000. ఓకే, ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఇవే కాకుండా Balaji Textails లో అయితే కొత్తగా అయితే కొన్ని ప్రొడక్ట్స్ అయితే లాంచ్ చేస్తున్నారండి అప్కమింగ్ లో అయితే. ఇవి వచ్చేసరికి ఇండక్షన్ స్టవ్ లో అయితే వస్తుంది. ఇది వచ్చి ఫుడ్ మసాజర్, ఇదే స్టవ్, 2 బర్నర్స్, 3 బర్నర్స్ అలా స్టవ్స్ కూడా ఉన్నాయి. ఇవే కాకుండా మిక్సీ జార్స్ కానీ, గ్రైండర్స్ కానీ, రైస్ కుక్కర్ కానీ, ఇంకా మనకి లూమినస్ లో వచ్చేసరికి ఇన్వర్టర్స్, తవ్వా సెట్స్, రైస్ కుక్కర్స్ అన్ని అయితే A to Z upcoming అయితే వచ్చేస్తాయి అనమాట. లిమిటెడ్ గా ఇప్పుడే స్టాక్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్కమింగ్ వీడియోస్ లో ఈ కలెక్షన్ కూడా షేర్ చేస్తానండి. కంప్లీట్ హౌస్ కి సంబంధించినవి, గర్ల్స్ కానీ బాయ్స్ కానీ అన్ని విధాలుగా అయితే సరిపోతాయి అనమాట. కలెక్షన్ వైజ్ గా చెప్పుల దగ్గర నుంచి బట్టల దాకా అన్ని A to Z అయితే కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ వాటిలో మోడల్స్, ప్యాటర్న్స్ అన్నమాట. ఒక్కసారి అయితే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే అప్కమింగ్ వీడియోస్ లో అయితే మనకి రెగ్యులర్ గా అయితే అప్డేట్ ఇస్తా ఉంటారు. ఇంకా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.